భారతీయ జనతా పార్టీ jagtial పట్టణ శాఖ ఆధ్వర్యంలో శనివారం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయడానికి ప్రయత్నించిన బీజేపీ నాయకులను పోలీసులు అడ్డుకొని పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ కార్యక్రమంను ఉద్దేశించి కొక్కు గంగాధర్ మాట్లాడుతూ దేశ సైన్యాన్ని మరియు దేశ ప్రజలను కించపరిచే విధంగా ఆపరేషన్ సింధూరిపై అహంకారపూరితంగా మాట్లాడిన ముఖ్యమంత్రి దేశ ప్రజలకు వెంటనే క్షమాపణ చెప్పాలని, లేనియెడల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కొనసాగిస్తామని ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షునితో పాటు పలువురు వక్తలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోలీసులు, పోలీసులు, భారత్ మాతా కీ జై. జై మాతా, జై జై మాతా. పోలీసులు వద్దురా నాయన, భారత్ మాతా కీ. పోలీసులు వద్దురా నాయన, వద్దురా నాయన. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, భారతీయ జనతా, భారత్ మాతాకి. రోజు దేశ ప్రజలను మరి దేశ సైన్యాన్ని అవమానించినటువంటి రేవంత్ రెడ్డి గారికి గుణపాఠం చెప్పే విధంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు Jagtial పట్టణ శాఖ ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దహనం చేసే సమయంలో కాకీలు వాళ్ళు పోలీసులు అతి ఉత్సాహం ప్రదర్శించి దిష్టిబొమ్మను గుంజుకెళ్ళి కాకి బట్టలు వేసుకున్న కాంగ్రెస్ కార్యకర్తల వ్యవహరిస్తున్నటువంటి పోలీసు వాళ్ళు కూడా మేము ఒకటే చెప్తున్నాం, దేశ ప్రజలను దేశ ప్రధానిని అవమానించే విధంగా మాటలు మాట్లాడినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు దేశ ప్రజలకు మరియు ప్రధానమంత్రి గారికి వెంటనే క్షమాపణ చెప్పాలి. లేని ఎడల ఎంతమంది పోలీస్ బలగాలు వచ్చినా, ఎన్ని స్పోర్ట్సులు దిగినా కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు లాఠీలకు తూటలకు భయపడరు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఇకనైనా కానీ బుద్ధి తెచ్చుకొని దేశ ప్రజలను అవమానించే విధంగా మాట్లాడారు కాబట్టి దేశ ప్రజలకు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేని ఎడల ప్రగతి భవన్ ముట్టడి కూడా మేము వెనుకడమని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా జూబ్లీ ప్రజలు ఆలోచిస్తున్నారు. ఒక పక్క కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మైనార్టీలను మైనార్టీ ఓట్ల కోసం విచ్చలవిడిగా హామీలు ఇచ్చుకుంటూ మెజార్టీ ప్రజల హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నిర్వహిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి వెంటనే ప్రజలందరికీ క్షమాపణ చెప్పకుంటే ప్రగతి భవన్ కూడా ముట్టడిస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ Jagityal పట్టణ శాఖ నుంచి డిమాండ్ చేస్తున్నాను.
ఏదైతే నిన్న హైదరాబాద్ భాగ్యనగర్లో జూబ్లీహిల్స్ రోడ్డు ప్రచారంలో కాంగ్రెస్ ప్రచారంలో జరిగిన మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే మన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ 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 వాళ్ళు వచ్చి ఇండియాలో బాంబులు వేస్తే బీజేపీ వాళ్ళు ఏం చేశారు అన్నట్టు ఏదైతే హైదరాబాద్కి వచ్చి ఏదో మార్ఫింగ్ చేస్తారనడం చాలా సిగ్గుచేటు. ఒక సీఎం అయి ఉండి ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా సిగ్గుచేటు అని మేము వారికి చెప్పడం జరుగుతుంది. అంతేకాక ఏదైతే మా నరేంద్ర మోడీ గారిని వారు దుష్ట పదాలతో ద్వేషించారో వెంటనే వారికి క్షమాపణ చెప్పి లేని యెడల మేము తీవ్ర ఆందోళన చేపడతామని చెప్పి Jagityal పట్టణ శాఖ తరపున తెలియజేస్తుంది. అంతేకాక ఏదైతే మేము ప్రోగ్రామ్ చేస్తామనుకుంటే ఈ పోలీసులు అరెస్ట్ చేయడం సామా సామాన్యులను ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము హెచ్చ హెచ్చరిస్తున్నాము.